పెట్టారు అలా.
ఓకే. దయ్యాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఇప్పుడు దయ్యాలు నేను నా జీవితంలో చాలాసార్లు అనుభవించిన, చూసినాను.
ఎప్పుడన్నా చూసారా? ఏదన్నా ఒక చిన్న మెమోరీ ఏదైనా ఉంటే చెప్తారా?
డెఫినెట్గా చెప్తాను. నేను ఒకసారి కొన్ని భక్తులతో పాటు వాళ్ళ ఇంటిలో, అంటే పాత ఇల్లు ఉంది వరంగల్ దగ్గర, ఆ ఇంటి లోపల తీసుకుపోయినారు. సరే నేను కూడా వచ్చినాను అనమాట వాళ్ళతో. నైట్ నైట్కి స్టే చేయాలి అక్కడ. నాకు నాకు వేరే పని ఉండే, కాకపోతే స్టే చేసుకోవడానికి ఆ ఇంట్లో ఉండమని చెప్పినారు.
ఓకే.
ఇక నాకు ఆ ఇంటి గురించి ఎక్కువ తెలియదు. నేను నా లైఫ్లో నా నిజంగా మనసు పూర్తిగా నేను దయ్యాన్ని నేను ఫీల్ చేసి అనుభవించిన, చూసినా కూడా కళ్ళ నుంచి అది చెప్తున్నటువంటి మూమెంట్. అయితే నేను లోపల కూర్చున్నా, బయట మంచి గాలి వస్తుంది. అది ఏంటంటే కంప్లీట్గా చుట్టంతా ఏం లేవు, అది ఒక గెస్ట్ హౌస్ అనుకోండి. చుట్టంతా చెట్లు ఇట్లా ఉన్నాయి. మళ్ళా అక్కడ బయట ఏంటంటే జూలా ఉంది, ఇట్లా ఊగుతుంది, కుయి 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 నైట్లో అట్లా సౌండ్ వస్తుంది.
ఉమ్.
ఇట్లా నేను లోపల కూర్చున్నా, నాతో పాటు ఒక శిష్యుడు అనేది ఇటు కింద పడుకుని నేను పైన పడుకున్నా. ఇంకా టోటల్గా ఆయన నేను ఇంకా ఇవ్వలేరు అక్కడ. సరే ఇక మళ్ళీ రాత్రికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఇక గాలి అనేది లైట్ అనేది సడన్గా వెళ్ళిపోయింది. గాలి ఆడతలేదు. ఆయన ఏం చేసిండంటే గాలి ఆడతలేదు అని పైన జూల ఉంది, పైన బయట జూ జూల పైన పండుకున్నాడు నా శిష్యుడు.
ఓకే. శిష్యుడు. ఉమ్.
ఇక పండుకున్నాడు. నేనేమో లోపల నా లోపల గాలి వస్తుంది, నేను కూడా డోర్ ఓపెన్ ఉంటుందా, గాలి వస్తుంది, చాలా హీట్గా ఉంది. రాత్రికి వన్ వన్ థర్టీ త్రీ టైంకి ఇట్లా ఊగుతున్న జూల కుయ్యి కుయ్యి ఊగుతున్న గాలితోని అది ఆగింది సడన్గా.
ఆ. ఆ.
బయట అంతా గాలి మొత్తం ఆగిపోయి మొత్తం ఎలా అయితే పాస్ పాస్ లాగా సినిమా పాస్ కొడదాం పాస్ లాగా మొత్తం అన్నీ ఆగిపోయినాయి.
ఆ.
సరే ఇక గాలి వస్తుంది పోతుంది దాన్ని ఉంటాయి కదా, మేము అలా అనుకున్నాం. ఇప్పుడు లైట్ వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం. అట్లా one o'clock one thirty two o'clock నాకేమో ఇక ఈ నిద్ర లేదు, ఆయనకి కూడా గాలి ఆడతలేదు, బయట ఎంత పండుకున్నా ఆయనకి నిద్ర వస్తలేదు.
ఉమ్.
సడన్గా ఇట్లా లైట్ వచ్చింది, సడన్గా లైట్ వచ్చింది.
ఉమ్.
మా ఫ్యాన్ నడవడానికి స్టార్ట్ అయింది. అదే ఫ్యాన్ వచ్చింది. సరే నేను లోపల నుంచి తలుపు బంద్ చేసేసిన, మళ్ళీ నేను పనుకున్నాను మంచిగా. కొంచెం సేపు ఫ్యాన్ వచ్చి సడన్గా మళ్ళీ లైట్ పోయింది. అరే ఇక లైట్ వస్తుంది పోతుంది కదా, మళ్ళీ తలుపు అలా కూల పెట్టేస్తుంది, మళ్ళీ ఇట్లా అని ఊగుతుంది కదా. మళ్ళా ఏం చేసింది, ఒక ఆకారం, నల్లటి ఒక ఆకారం ఆయన జూల పైన పడుకుని, నేను బయట వచ్చిన ఆయనకి వస్తే ఏమైనా చూద్దాం అంటే దర్వాజా ఆ టైంకి బంద్ చేసి కుళ్ళ చేద్దాం బంద్ చేద్దాం ఏదో అనుకుని అట్లా వచ్చిన.
ఉమ్.
ఆయన జూల పైన అట్లా పడుకున్నా, లైట్ కూడా లేదు, చీకటి. ఒకటి నల్లటి ఒక ఆకారం ఆయన దగ్గర వచ్చింది. నేను నేను చూసిన, ఏందబ్బా ఎవరబ్బా ఈ చీకట్లో కనబడుతుంది నల్లటి ఆకారం అంటే, వచ్చి ఆయన నా ఎదురుగానే టపా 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 ఆయన కొడుతుంది.
ఆయన దగ్గర. ఉమ్. ఓ, ఆయనకు తెలియట్లేదా?
ఆయన తెలి తెలుస్తుంది ఆయనకి, ఇట్లా ఇట్లా చేస్తున్నాడు ఆయన.
ఆ!
ఆయన లుంగి వేసుకున్నాడు, ఇట్లా ఇట్లా చేస్తున్నాడు.
ఓకే.
టక్కుమన్నప్పుడు లైట్ వచ్చింది. లైట్ రాగానే లైట్ ఎలా అయితే వచ్చింది ఆ క్షణానికి ఆ ఆకారం గాయమైపోయింది.
ఆ!
ఆయనకి కొట్టిన బాడీ పైన మరకలు అలాగే ఉన్నాయి. ఇక్కడ రక్తంతో ఇట్లా చేతులు గీసేసింది, లుంగి పూర పాడదియా, లుంగి పూర పాడదియా.
ఆ! గీసేసింది మొత్తం. ఆ!
అవన్నీ నేను ఆ టైంకి ఓహో ఇది చూసిన. మళ్ళీ అక్కడ ఆ ప్రాంతంలో ఒక పెద్ద పాము కూడా ఉంది, పాము కూడా ఉంది.
అచ్చా!
మళ్ళా అది నాకు నెక్స్ట్ డే తెలిసింది. కాకపోతే ఆ రోజు నా కంటితోనే నేను డైరెక్ట్గా దయ్యాన్ని చూసినాను.
చూసారు.
ఇది నార్మల్గా కాకపోతే మా యొక్క మేము చేసే పూజా వాటిలో కూడా మాకు దయ్యాలతో పని ఉంటుంది, మేము దయ్యాల్ని కంట్రోల్ కూడా చేస్తాం.
హ్మ్. ఓకే.
కానీ ఆ రోజు నేను పూజ వాటికి పిలిచి ఏమైనా చేయలే, నేను డైరెక్ట్గా నేను పిలవకుండా నేను చూసిన ఒక నార్మల్ మూమెంట్ అది చూపిస్తున్నా, చెప్తున్నా.
హ్మ్.